Hi friends, SR tailors. ఈరోజు మన టాపిక్ shirt cutting. చిన్నపిల్లల school uniform shirt cutting. 18 అంగుళాలు బారు, అంటే చిన్న షర్టే, అంటే ఫస్ట్ క్లాసు పిల్లోడికి, అంతే ఫస్ట్ క్లాస్ పిల్లోడికి చాలా చాలా చిన్న షర్ట్ అనమాట. మీకు ఈజీగా ఆడపిల్లలకు, ముఖ్యంగా ఆడపిల్లలు చాలా మంది బాడీ ఫ్రాక్ల మీద మనకు షర్ట్ ఎలా కట్ చేయాలని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇది ఏ విధంగా కట్ చేయాలి సింపుల్గా మీకు అర్థమయ్యేలా నేను చెప్తాను. కాలర్ కూడా ఎలా ప్రెసింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి కూడా ఇంత ముందు వీడియోలో కూడా నేను పెట్టాను, అయినా అడుగుతున్నారు మీరు. అయితే నేను మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఫాలో అవుతే మీకు అవగాహన వచ్చింది. మీకు ఏ విధంగా కట్ చేయాలి, ఏ విధంగా కుట్టాలి అనేది అన్ని వీడియోస్ మేము పెడతా ఉంటాను. చాలా ఈజీగా సింపుల్గా అయితే మీకు ఇంటికాడ కూర్చొని నేర్చుకోవచ్చు. మీరు ఆడపిల్లలు అయితే ఏమైనా డౌట్ ఉంటే మేము కామెంట్ చేస్తూ ఉండండి, నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫాస్ట్గా అయితే మనం shirt cutting ఏ విధంగా కట్ చేసుకోవాలి చాలా మంచి లెక్కలు అయితే చెప్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఈజీగా నేర్చుకుని కుట్టుకోవచ్చు. క్లాత్ ఇది school uniform, చిన్నపిల్లడు school uniform అనమాట. చూడండి, క్లాత్ రెండు షర్ట్లు కట్ చేయాలి. ఇలా ఇచ్చారు. ఉల్టా సీదా చూసుకోండి, ఇది లోపలికి సీదా బయటకే ఉల్టా లాగా ఉంది, కరెక్ట్గానే ఉంది. ఇలా పెట్టేసుకోండి. చిన్న షర్ట్ కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఇలా ఇలా మడతేస్తున్నాం, అడ్డంగా ఇలా మడతేసుకుంటున్నాం. అంటే షర్ట్ని బట్టి కూడా మడతేసుకోవాలి. నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, మీకు అర్థమైద్ది. ఇలా నాలుగు అంచులు నా వైపు తిప్పుకొని ఇలా పెట్టేసుకున్నాను నేను, ఇలా మడతేసాను. చూడండి, క్లాత్ కూడా మీటర్ మీటర్ 2 మీటర్లు ఇచ్చారు. ఈ స్కేల్ ఎంత ఉంటే అంత, అంటే మ్యాక్సిమం అంగుళన్నర ఉంటుంది స్కేలు, అంగుళన్నర మార్కింగ్ చేస్తున్నాను ఇలాగ. హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా క్రాస్ ఇవ్వండి, ఇలా క్రాస్ రావాలి. ఇక్కడ నుంచి అంగుళం పట్టి కోసం మనం ఎంత కావాలంటే అంత పట్టి కోసం ఇలా మార్కింగ్ చేసుకోండి. షర్టు వచ్చి 18 అంగుళాలు బారు, షోల్డర్ 11 అంగుళాలు, 6.5 చేయి బారు, 9 అంగుళాలు కింద చేయి లూజు, పైన పెడదాం మనం చెస్ట్ని బట్టి పెడదాం. చెస్ట్ వచ్చి 22 అంగుళాలు, మామూలుగా 22 21 ఉంది, మనం అంగుళం పెంచాం, అంటే కొంచెం పెట్టమన్నారు లూజు, దాని గురించి పెట్టాం. 7.5 మన లూజ్, ఇది 7.5 కూడా మనం అంటే సుమారుగా తీసుకున్నాం. అది దాన్ని బట్టి చెస్ట్ని బట్టి అయితే లూజ్ ఎలా పెట్టాలనేది చెప్తాం మీకు నేను. 12 అంగుళాలు కాలరు, ఓకేనా. ఇప్పుడు కట్ చేద్దాం, మార్కింగ్ చేద్దాం. 18 అంగుళాలు బార్ అంటే కింద పట్టి కోసం మనం ఇక్కడ మార్కింగ్ చేసాం. ఇప్పుడు ఏం చేస్తామంటే 30 అంగుళం ఖర్చు పెట్టుకోండి పైకి, అంటే పావుదుక్క 19 అంగుళాలు అనేది చూడండి. 1.25 డౌన్ దింపుతున్నాం, 1.25 పాయింట్ అలా దింపుతున్నాను. 1.25 సరిపోద్ది, అంటే 22 అంగుళాలు కాబట్టి దీంట్లో 22 అంగుళాలు చెస్ట్ 22 కదా, 20 మామూలుగా చెస్ట్ అయితే దీంట్లో 16 డివైడ్ చేసి 16తో డివైడ్ చేసుకుంటే మనకి అంగుళం పావు కానీ అంగుళం పావు పాయింట్ వచ్చింది. నేనైతే అంగుళం పావు పెడతాను, చిన్న షర్ట్ కాబట్టి సరిపోద్ది అంగుళం పావు. ఇప్పుడు చెస్ట్ 5.5 అంటే నాలుగో భాగం 5.5, 22లో 5.5, 5.5 ఒక హాఫ్ ఇంచ్ అంటే చిన్న షర్ట్ కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచి 6 అంగుళాలు పెడుతున్నాను.
ఇలా మార్కింగ్ చేశాను. 12 అంగుళాలు కాలరు. 12 అంగుళాలు అంటే 6తో డివైడ్ చేసుకుంటే 12కి 6తో డివైడ్ చేసుకుంటే చూడండి 2 అంగుళాలు కాలర్ కోసం, ఇటు కూడా కింద కూడా 2 అంగుళాలు ఇలాగా కాలర్ కోసం ఎంత పెట్టాలనేది మొత్తం మీకు లెక్కలో వివరంగా చెప్తాను చూడండి. ఇలా కాలర్ కోసం ఇది ఇక్కడ క్రాస్గా ఇలా ఇవ్వండి పట్టికా నుంచి. ఇప్పుడు 11 అంగుళాలు షోల్డరు, 11 అంటే సగం, ఈ మార్కింగ్ నుంచి 5.5 పెట్టేసుకోండి. 5.5 ఖర్చు 2 పాయింట్లు అంతే, అంటే ఒక పావు ఇంచే, ఎక్కువ ఇవ్వకండి. నాలుగో భాగం 5.5, 5.5 ఇక్కడ పెట్టేసుకోండి మార్కింగ్. ఇక్కడ నుంచి 2 అంగుళాలు మనకు లూజ్ ఇస్తే సరిపోద్ది. 2 అంగుళాలు చూసారు కదా, 2 అంగుళాలు ఇస్తే మనకి పావు దుక్క 8 అంగుళాలు వస్తుంది. అంటే పావు దుక్క అంటే ఖర్చులు కలిపి చూడండి, 2 అంగుళాలు కలిపితే 7 7.5 వచ్చింది. కరెక్ట్గా 7.5 సరిపోయింది. 7.5 ఖర్చు చూసారు కదా, అంటే మొత్తం 8 అంగుళాలు పెట్టుకున్నాం. పాయింట్ దుక్క, పాయింట్ దుక్క 8 అంగుళాలు పెడితే సరిపోద్ది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ అదే పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ క్రాస్ ఇచ్చుకోండి. అంటే దీంట్లో డిస్ మార్కింగ్ అనేది సరిగ్గా కనబడతలేదు, చాలా జాగ్రత్త చూడండి. ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా 5.5 దగ్గర, 5.5 కాడ నుంచి కొంచెం బ్యాక్ ఇలా రాండి, గుంట కోసం ఇలా రావాలి. ఇలా కలిపేసుకోండి ఇలాగా. ఇప్పుడు కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఇలా గుంట రౌండ్గా షేప్ చేసుకోండి కాలర్కి ఇలాగా. ఈజీ అనమాట షర్ట్ అనమాట. ఇప్పుడు కట్ చేద్దాం. ఈ గుండెల పట్టీలు కాజాల పట్టి కోసం కట్ చేసాం మనం, ఓకేనా. ఇప్పుడు పక్కన పెడదాం ఈ ఫ్రంట్లు. ఇప్పుడు ఇది క్లాత్ ఇంత ఉంది కదా, ఇలాగ తిప్పేసండి అంతే, ఈజీగా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి బ్యాక్ రండి, బ్యాక్ వచ్చి మనకు బ్యాక్ పార్ట్ వచ్చి ఫ్రంట్ మీద హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను చూసారు కదా, వెనక్కి వచ్చాను బ్యాక్ వచ్చాను, ఇలా తగ్గించి పెట్టేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసుకొని మన స్ట్రైట్ మార్కింగ్ చేయాలి, ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోండి. మూలమట్ట స్కేల్తో నేను మార్కింగ్ చేస్తాను. ఇలాగ ఇది కాదు, ఇది ఇక్కడ నుంచి పైన కట్ చేసాం, అక్కడికి కరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకుని మార్కింగ్ చేసుకోండి తిన్నంగా స్ట్రైట్గా చేసాం కదా. ఇప్పుడు 11 అంగుళాలు మనకి షోల్డరు, సగం 5.5, 5.5 ఖర్చు చూసారు కదా. ఈ విధంగా స్ట్రైట్ పెట్టి కట్ చేసుకోండి.
కలిపేసుకోండి. కింద మాత్రం కొంచెం తగ్గిద్ది పావించి, ఎందుకంటే మనం ఇక్కడ క్రాస్ ఇస్తాం కాబట్టి కింద కట్ చేసాం. బ్యాక్ దీనికేం గుంట వచ్చింది, దీనికి గుంట రాదు. ఈ విధంగా కట్ అయింది. ఇప్పుడు ఇది పక్కన పెడదాం. ఇప్పుడు చేతులు కట్ చేద్దాం. ఇప్పుడు క్లాత్ ఎలా ఉంటే అలాగే చూసారు కదా, ఇంత ఇటు వేస్తున్నాను, ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం చెస్ట్లో నాలుగో భాగం 5.5, 5.5 ఇక్కడ లూజ్ పెట్టేసుకోండి. ఇది ఎక్కువ ఉంది, కొంచెం తగ్గిద్దాం. 5.5 ఖర్చు 2 కావాలి ఇక్కడ, సరిపోద్ది. ఇలా స్ట్రైట్ మార్క్ ఇచ్చాను. 6.5 బారు, 6.5 ఖర్చు హాఫ్ ఇంచి, 7 అంగుళాలు పెడతాను మొత్తం. 7 అంగుళాలు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం కింద పట్టీ వేస్తాం కదా, పట్టీ కోసం మనకి అంగుళన్నర మార్కింగ్ చేశాను ఇక్కడ. ఇప్పుడు 9 అంగుళాలు లూజు కింద, అంటే 4.5 లూజు, 4.5 పెట్టాను ఖర్చు. ఇక్కడ 5.5 పెడుతున్నాను, 5.5 ఖర్చు. ఈ చిన్న షర్ట్ కాబట్టి మనకి 2.25 డౌన్ తిప్పుకోండి, అంటే చెస్ట్లో 10వ భాగం, చెస్ట్లో 10వ భాగం 22 అంగుళాలు కాబట్టి 2.25 డౌన్ తిప్పాను ఇక్కడ. ఇక్కడ నుంచి ఇలా క్రాస్ చేయండి. ఇక్కడ కూడా ఖర్చులు కలిపేసిండి. ఇక్కడ ఈ ఖర్చు మనం అసలు ఖర్చు ఇదే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఇలా మనం కట్ చేసేటప్పుడు ఇక్కడికి వచ్చి ఇలా కలవాలి, షేప్ అనేది ఇలా రౌండ్గా ఇలా కలవాలి ఇలాగా. చూసారా, ఈ విధంగా కట్ చేసాం మనం. ఇక్కడ కాట్లు పెట్టేసుకోండి, మా ఫోల్డ్ చేసి కొడతాం కాబట్టి ఇలా కాట్లు పెట్టేసాం. ఇలా తీసేయండి. తీసేసి గుంట ఇవ్వాలి, ఎదర ఫ్రంట్ బ్యాక్ గుంట ఇవ్వాలి. ఇలా దీంట్లో కలిపేసుకోండి ఇలాగా. చూసారా కదా, ఈ విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఒక ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసాం మనం. ఈ విధంగా కటింగ్ రావాలన్నమాట. చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు పక్కన పెట్టడం. షోల్డర్ కూడా ఏ విధంగా కట్ చేయాలో చెప్తాను మీకు నేను. ఓకే, మనకు అంచులే తీసేస్తున్నాం. ముందుగా అంచులే తీసాను, బాగా గుర్తుపెట్టుకోండి ఇది. ఇప్పుడు జెంట్స్ అయినా సరే ఇదే ఫార్ములా అన్నమాట. జెంట్స్ అయినా సరే మీరు అందరూ చెప్తున్నాను, లేడీస్కే అని చెప్పి నేను చెప్పట్లేదు. జెంట్స్ అయినా సరే తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను నేను. ఇది చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. 11 అంగుళాలు షోల్డరు అంటే చూడండి, క్లాత్ వేస్ట్ చేస్తాం ఎందుకు మనం.
అంటే క్లాత్ వేస్ట్ అయిపోతుందని డబుల్ ఫోల్డ్ చేశాను నేను. 11 అంగుళాలు అంటే 5.5, 5.5. ఇది అంగుళం పావు కింద రౌండ్ దింపాం. మన ఖర్చుల కోసం అంగుళన్నర, అంటే మొత్తం కలిపి అంగుళన్నర, ఇది లెక్కేసుకుంటే అంగుళన్నర ఖర్చులు కావాలి. అంగుళం పావు డౌన్ దింపాం, అంగుళన్నర అంగుళం పావు అంటే పావుదుక్కు 3 అంగుళాలు. పావుదుక్కు 3 అంగుళాలు ఇక్కడ పెట్టాను. ఇక్కడ కూడా పావుదుక్కు 3, పావుదుక్కు 3. ఇక్కడ స్ట్రైట్గా నేను మార్కింగ్ చేస్తాను పావుదుక్కు 3కి. ఇలాగా ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, దాని గురించి ఇక్కడ పావుదుక్కు 3 రాలేదు చూడండి. ఇక్కడ పావుదుక్కు 3 ఇక్కడ సరిపోయింది. ఇప్పుడు మనం డౌన్ ఎంత ఇచ్చాం? అంగుళం పావు ఇచ్చాం. అంగుళం పావు ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి మార్కింగ్ నుంచి అంగుళం పావు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికే మనం చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 పెట్టాం ఖర్చు కాకుండా. ఇక్కడ ఏం చేస్తారంటే తిన్నంగా పావుదుక్కు 6 అంటే పావు ఇంచు ఎక్స్ట్రా పెంచాను ఖర్చు ఇలా పెట్టాను. అంగుళం పావు డౌన్ దింపాం మనం. అంగుళం పావు ముప్పావు కలుపుకోండి. అంగుళం పావు ముప్పావు అంటే 2 అంగుళాలు. 2 అంగుళాల దగ్గర ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. 2 అంగుళాల దగ్గర మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనం ఇక్కడ 2 అంగుళాలు పెట్టాం. నెక్ కోసం బాగా జాగ్రత్త, చాలా జాగ్రత్త కుట్టుకోండి. 2 అంగుళాలు ఇక్కడ మార్కింగ్ చేసాం. 2 అంగుళాలు ఇక్కడ బ్యాక్ వచ్చాం మనం. ఎంత హాఫ్ ఇంచ్ బ్యాక్ వచ్చాం. అప్పుడు అంగుళన్నర ఉంటుంది. ఇక బ్యాక్ వచ్చి తీసాం కాబట్టి ఇక్కడ నుంచి తీసేయండి. ఇక్కడ నుంచి అంగుళన్నర ఉంటుంది. ఇక అంగుళన్నర ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చూసారా ఈ 2 పాయింట్ మీకు అర్థమైంది అనుకున్నాను. అర్థం కాకపోతే నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను నేను. ఇక్కడ వెళ్ళిపోద్ది. 30 అంగుళం దాకా తీసేయాలి. ఇక్కడికి 30 అంగుళం కలిపి అంగుళం పావు 30 అంగుళం ఇక్కడ ఇచ్చాం 2 అంగుళాలు మార్కింగ్ కోసం అంతే. ఇది ఇక్కడ 2 అంగుళాలు మనం గుంట తీసాం. హాఫ్ ఇంచ్ తీసేయండి. తీసేస్తే అప్పుడు 2 అంగుళాల తర్వాత హాఫ్ ఇంచ్ తీస్తే ఇలా ఇక్కడ మార్కింగ్ చేసాం. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మార్కింగ్ చేసాం. ఇక్కడ ఈ పాయింట్ కలపండి. ఈ పాయింట్ ఈ పాయింట్ ఇక్కడ మూలమట్టం స్కేల్తో ఇలా కలపండి. కలుపుకొని ఇలా ఇలా మార్కింగ్ ఇవ్వండి. షోల్డర్ అనేది చాలా జాగ్రత్తగా కట్ చేసుకుంటే చాలా నీట్గా వచ్చింది. ఇలా మార్కింగ్ చేసాం చూసారు కదా, ఇది మార్కింగ్. ఇప్పుడు రౌండ్ షేప్ అనేది ఈ విధంగా ఇక్కడ నుంచి ఇలా ఇచ్చేసుకోండి. షోల్డర్ అనేది చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది అని కొలవండి. 4 అంగుళాలు ఉంది. 4 అంగుళాలు ఇక్కడ వస్తుందా లేదా అని చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి మార్కింగ్ నుంచి మనం కట్ చేస్తాం కదా, అక్కడ చూసారా 4 అంగుళాలు కరెక్ట్గానే వస్తుంది. మనం పావు ఇంచు పెంచాం కదా, సరిపోద్ది. రౌండ్గా ఇలా షేప్ రావాలి దీనికి. రౌండ్ షేప్ ఇలా తిరగాలి. చూసారు కదా, ఇది పెద్ద షర్ట్ అయినా చిన్న షర్ట్ అయినా సరే ఫార్ములా ఇదేక. ఇప్పుడు కట్ చేద్దాం.
షోల్డర్ అనేది కట్ చేసాం. చూసారు కదా ఎంత లెక్క ఉందో. ఇది చాలా జాగ్రత్తగా చూసి కట్ చేసుకోవాలి. షోల్డర్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఇప్పుడు మనం ఇక్కడ పెట్టండి, 30 అంగుళం కింద పెట్టుకోండి. మనం కుట్టేటప్పుడు ఏమైందంటే ఇలా కుట్టినప్పుడు రెండు ఖర్చులు కలిపి 30 అంగుళం కిందకి వెళ్ళిపోద్ది. దానికోసం 30 అంగుళం కింద పెట్టుకోండి. షోల్డర్ అనేది ఇలా పెట్టాం చూసారు కదా. పెట్టిన తర్వాత కుట్టామంటే మనం ఇలా పర్ఫెక్ట్గా రావాలి. చూడండి, షోల్డర్ అనేది ఇలా కలిసిపోవాలి. ఇది ఇక్కడ 30 అంగుళం కిందకి వెళ్ళిద్ది, ఇక్కడ 30 అంగుళం కిందకి వెళ్ళిద్ది. దానికోసం ఇలా కరెక్ట్గా షేప్ అనేది మనం అంటే ఇవన్నీ మీకు నేను కట్ చేసేటప్పుడు ఇవన్నీ చెప్పను, మామూలు పరపర కట్ చేస్తాను. మీకు చెప్తాం కోసం ఇంత ల్యాగ్ చేస్తున్నాను నేను. చాలా జాగ్రత్త చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నీట్గా కట్ చేసుకుంటే చాలా ఈజీగా మీరు కుట్టుకోవచ్చు. మొత్తం మంచి లెక్కలతో మీకు చెప్తున్నాను చూడండి. ఈ విధంగా కలిసిపోవాలన్నమాట. షర్ట్ కటింగ్ అనేది అలా రావాలి, పెద్ద షర్ట్ అయినా చిన్న షర్ట్ అయినా సరే. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మొత్తం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకున్నాను నేను. డౌట్ ఉంటే కామెంట్ చేయండి. క్లాత్ అయితే ఇది ఉంది ఇక మనకి, ఓకేనా. shirt cutting అయితే అయిపోయింది. షోల్డర్ హ్యాండ్స్ కూడా కట్ చేసాం మనం. షోల్డర్ ఏ విధంగా కట్ చేయాలని చెప్పాను నేను. షోల్డర్లు అనేది ఒక షర్ట్కి 2 షోల్డర్లు ఉండాలి. లేడీస్ కోసం చెప్తున్నాను, ఆడపిల్లల కోసం. ఇంకో 2 షోల్డర్లు కట్ చేసుకోండి, ఎక్స్ట్రా క్లాత్ ఉంది కాబట్టి. తర్వాత ఇప్పుడైతే మీకు కటింగ్ ఈ విధంగా చెప్పాను నేను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ షెడ్యూల్ కలుద్దాం. ఇక ఒక లైక్ ఒకటి మర్చిపోకుండా ఈరోజు చూసి, ఓకేనా.